Om Namo Venkatesaya. Welcome back to my channel Tirupati. ముందుగా మీ అందరికీ నమస్కారాలండి. ఈ రోజు ఈ స్పెషల్ వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏమిటి అంటే, ఈ రోజు ఉదయం అంటే డిసెంబర్ 25వ తారీఖున ఉదయం 10 గంటలకి మార్చి నెలకి సంబంధించి 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు విడుదలవుతున్నాయి. అలాగే ఈ రోజు ఉదయం 10 గంటలకి ఈ టికెట్లతో పాటు మధ్యాహ్నం 3 గంటలకి తిరుమల తిరుపతి తలకోన అకామిడేషన్ రూములు మార్చి నెలకైతే విడుదలవుతున్నాయండి. దయచేసి మీరంతా బుక్ చేసుకోగలరు. ఈ రోజు కనుక మీరు మిస్ అయితే రాబోయే 3 నెలల వరకు కూడా మీకు దర్శనం టికెట్లు అయితే లభించవు. కేవలం సర్వదర్శనం టైం స్లాట్ విధానం ద్వారా టోకెన్లు తీసుకొని మాత్రమే మీరు తిరుపతిలో స్వామివారిని దర్శనం చేసుకోగలరు. సో ఈ రోజు ఎవ్వరూ కూడా ఉదయం 10 గంటలకి మార్చి నెల దర్శనం టికెట్లు బుక్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే వెంటనే ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకి రూములు బుక్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియోని మీరు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఎంతో మందికి ఈ విషయం తెలియకపోతే వారు బుక్ చేసుకునే అవకాశం మీరు చేసే ప్రతి లైక్ వల్ల ఆ వీడియో వారికి చేరువయ్యి బుక్ చేసుకుంటారు. అలాగే ఎంతో మంది నన్ను ఎక్కువగా అడిగేది ఎలా బుక్ చేసుకోవాలి, ఏ విధంగా బుక్ చేసుకోవాలి అని. దాని గురించి మీరేం కంగారు పడొద్దు. మీకు ఆధార్ కార్డు ఉంటే మీరు బుక్ చేసుకోగలరు. ఒకవేళ ఎన్ఆర్ఐఎస్ అయితే పాస్పోర్ట్ ఉంటే బుక్ చేసుకోగలరు. మీరు బుక్ చేసుకునేటప్పుడు మీ మొబైల్ పక్కనే ఉంచుకోండి. ఓటీపీ దానికి వస్తుంది కాబట్టి మీరు ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్ దగ్గర క్లిక్ here అని కనుక క్లిక్ చేస్తే మొబైల్తో మీకు మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది. దాంతో ఎంటర్ అయ్యి మీ name, Aadhaar details, date select చేసుకొని పేమెంట్ చేయండి. ఎటువంటి తొందరపాటు లేకుండా రాంగ్ డీటెయిల్స్ పే చేసి ఎంటర్ చేస్తే మళ్ళీ మీరు వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది. సో కరెక్ట్ డీటెయిల్సే వన్ టైం కరెక్ట్గా క్లిక్ చేసిన తర్వాత చక్కగా మీరు పేమెంట్ చేయండి. పేమెంట్ చేసేటప్పుడు కూడా హై స్పీడ్ ఇంటర్నెట్ మొబైల్ ఉండేటట్టుగా చూసుకోండి. లేదా డెస్క్టాప్ అయినా కూడా హై స్పీడ్ నెట్ ఉండాలి. దయచేసి ఈ విషయం మీరంతా తెలుసుకోగలరు. కుదిరితే మీ ఆధార్ డీటెయిల్స్ అన్నీ కూడా డెస్క్టాప్ మీద ఒక ఎక్సెల్ షీట్లో రాసి కాపీ పేస్ట్ చేసుకోండి. లేదు అంటే చక్కగా వైట్ పేపర్ మీద రాసుకొని ఎంటర్ చేయండి. ఏమాత్రం తొందరపడకుండా కరెక్ట్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే తప్పకుండా మీరు బుక్ చేసుకోగలరు. ఎందుకు అంటే మార్చ్లో ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఎక్కువ కాంపిటీషన్ ఏమీ ఉండదు. ఏమాత్రం కంగారు పడొద్దు, స్లోగా బుక్ చేసుకోండి. అంటే తొందరగా బుక్ చేసుకోండి, మరీ స్లోగా కాకుండా. సో ఈ వీడియోని ఇంతటితో ముగిస్తూ ఈ విషయం మీకు అర్థమైందని భావిస్తూ thank you so much for watching this video. Thank you one and all.